వర్షాకాలంలో బొప్పాయి ఆకురసం తాగితే జరిగేది ఇదే. వర్షాకాలం అనగానే వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా సమస్యలు వస్తుంటాయి. ఈ సమయంలో రోగనిరోధక శక్తి పెంచుకోవడం అవసరం కాబట్టి ప్రతిరోజు రెండు టేబుల్ స్పూన్ల బొప్పాయి రసం తీసుకోవడం వల్ల ఉపశమనం కలుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. అండ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటాయని చెప్తున్నారు. మెయిన్గా ప్లేట్లెట్స్ పెరుగుతాయని చెప్పేసి నిపుణులు సూచిస్తున్నారు. సో ప్రతిరోజు రోగనిరోధక శక్తిని మనం మన శరీరంలో పెంచుకోవటానికి బొప్పాయి ఆకురసం తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది.